ఇక దలేల్ చౌక్ గ్రామంలో రాత్రి తొమ్మిది గంటల కల్లా నలభై నుంచి యాభై మందిని చెట్టుకు కట్టేసి గొడ్డళ్లు కొడవళ్లతో నరికి ముక్కలు ముక్కలుగా చేశారు. ఆ తర్వాత దుండగులు ఇండ్లకు నిప్పు పెట్టి ఎంసీసీ జిందాబాద్, పగ తీర్చుకున్నాం అంటూ నినాదాలు చేస్తూ వెళ్లిపోయారు. మదనపూర్ పోలీస్ స్టేషన్ కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పోలీసులు రాత్రంతా బయటికి రాలేదు. తెల్లవారేసరికి లెక్క తేలింది. యాభై ఐదు మంది మరణించారు. వీరిలో యాభై నాలుగు మంది రాజ్పుతులు, ఒకరు హరిజనులు, ఎనభై ఏళ్ల వృద్ధుడు, ఆరు నెలల పసికందు ఒకే చేతిని పంచుకున్నారు. ప్రజలు ఆ బూడిదను తీసి నుదుటపై తిలకంగా దిద్దుకున్నారు. మే ముప్పై ఒకటిన మాజీ సీఎం కర్పూరి ఠాకూర్, ముఖ్యమంత్రి బిందేశ్వరి దుబే సంఘటనా స్థలానికి వచ్చారు. మరుసటి రోజే ఎంసీసీపై నిషేధం విధిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నరమేధానికి మూలం చేచాని గ్రామంలోని భూ వివాదం. కాలువ ప్రాజెక్ట్ మహంత్ భూమి రాజ్పుతులు యాదవులు ముఖాముఖి తలపడ్డారు. నేడు రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్ లాగే అప్పటి నాయకులు కూడా తమ రాజకీయ లబ్ధి కోసం సమాజంలో కుల విద్వేషాన్ని పెంచి పోషించారు. MCC Maoist communist centre. ఈ దుర్ఘటన రాజకీయంగా పెను ప్రకంపనలు సృష్టించింది. ప్రతిపక్షాలు ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని తీవ్రంగా విమర్శించారు. ఫలితంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సీఎం బిందేశ్వరి దుబే రాజీనామా చేయాల్సి వచ్చింది. తరువాతి రెండేళ్లలో బీహార్లో ముగ్గురు ముఖ్యమంత్రులు మారారు.